డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి. మార్గశిర మాసం శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని పిలుస్తారు. నాగపంచమి నాగుల చవితి రోజు ఎవరికైనా పుట్టలో పాలు పోయడం కుదరకపోతే ఈరోజు మొక్కులు చెల్లించుకుంటారు. మరి ఎంతో విశేషమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఆడవారు ఈ రంగు చీరను ధరించి స్వామిని పూజిస్తే చాలు, సకల దోషాలు తొలగి ఆ సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం కలుగుతుంది. మరి ఆడవారు ఏ రంగు చీరను కట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. వివాహానికి అడ్డంకులు, పిల్లలకు సంబంధించిన సమస్యలు, జాతకంలో కుజ దోషం వల్ల వివాహం కానివారు, కాలసర్పదోషం వెంటాడుతున్నవారు సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే ఆ దోషాల నుంచి విముక్తి లభిస్తుందని చెబుతారు పండితులు. రెండు వేల ఇరవై మూడులో సుబ్రహ్మణ్య షష్ఠి డిసెంబర్ పద్దెనిమిదిన వచ్చింది. శివుడి రెండో కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్యుడు. కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురగన్ ఇలా రకరకాల పేర్లతో ఆయన్ని పిలుస్తారు. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్యుడి షష్ఠి అని పిలుస్తారు. దీన్నే చంపా షష్ఠి, ప్రవర షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి, తమిళులు స్కంద షష్ఠి అని అంటారు. కుమారస్వామి మాతృగర్భం నుంచి పుట్టినవాడు కాదు. శివుడు ఒకసారి ధ్యానంలో ఉండగా మన్మధుడు ఆటంకం కలిగించాడు. తీవ్రమైన ఆగ్రహంతో మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేశాడు పరమేశ్వరుడు. అదే సమయంలో శంకరుడి నుంచి గొప్ప తేజస్సు బయటకు వచ్చింది. ఆ తేజస్సును అగ్నిదేవుడు కూడా భరించలేకపోయాడు. దాన్ని భరించలేక ఆ దివ్య తేజాన్ని గంగానదిలో విడిచిపెడతాడు అగ్ని. ఆ సమయంలో నదిలో స్నానం చేస్తున్న ఆరుగురు కృతికల దేవతల గర్భంలోకి ప్రవేశిస్తుంది ఆ తేజస్సు. రుద్ర తేజాన్ని వారు భరించలేక పక్కనే ఉన్న పొదల్లో విసర్జిస్తారు. ఆ పొదల నుంచి ఆరు ముఖాల తేజస్సుతో బాలుడు ఉద్భవించాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతుడిగా కైలాసానికి తీసుకువెళ్లారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజో రూపంలో ఉన్నందుకు గాంగేయుడు అని, ఆరు ముఖాలు కలవాడు అయినందున షణ్ముఖుడు అని, కార్తికేయుడు అని, గౌరీశంకరుల పుత్రుడు అవడం వల్ల కుమారస్వామిగా పిలుస్తారు. కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమించి ఆయుధాలు ఇచ్చి తారకాసుర సంహారం చేయిస్తారు.
సుబ్రహ్మణ్యుడికున్న ఆరు ముఖాలు ఇవే. మొదటిది మయూర వాహనాన్ని అధిరోహించి కేళీ విలాసాన్ని ప్రదర్శించే ముఖం. రెండవది పరమేశ్వరుడితో జ్ఞాన చర్చలు జరిపే ముఖం. మూడవది సూర్యుడు అనే రాక్షసుణ్ణి వధించిన స్వరూపానికి ఉన్న ముఖం. నాల్గవది శరణు కోరిన వారిని సంరక్షించే ముఖం. ఐదవది శూలాయుధ పాణి అయి వీరుడిగా ప్రస్ఫుటమయ్యే ముఖం. ఆరవది లౌకిక సంపదల్ని అందించే ముఖం. వల్లి దేవసేన సమేతంగా ఉన్న స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే సంతానానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించిన, అష్టకం చదువుకున్న కష్టాలు తీరి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. నాగుల చవితి, నాగపంచమి రోజు పుట్టల్లో పాలు పోయలేకపోయినవారు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పుట్టలో పాలు పోసి నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిలి, బియ్య పిండితో చేసిన చలిమిడి నైవేద్యంగా సమర్పిస్తే అన్నీ శుభాలే జరుగుతాయి. మంచి సంతానం కలగాలి అన్నా, ఆర్థిక సమస్యలు తీరాలి అన్నా, కోర్టు లావాదేవీల్లో విజయం సాధించాలి అన్నా, విద్యార్థులకు మందబుద్ధి తొలగి జ్ఞానం రావాలి అన్నా సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధించాలి. సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమ తే సర్వే ముక్తి మాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః అంటూ స్వామిని స్తుతించాలి. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారమూ తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పళ్ళు, పడగల రూపాల లాంటివి అక్కడ సమర్పించాలి. బ్రహ్మచారి అయిన బ్రాహ్మణుణ్ణి ఇంటికి పిలిచి సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా భావించి భోజనం పెట్టి పంచెల జతను తాంబూలంతో ఉంచి ఇవ్వడం ఉత్తమం. తనను భక్తితో కొలిచిన వారికి నాయకత్వ సిద్ధి, విజయప్రాప్తి, వ్యాధి నివారణ, సంతాన లాభం, భూప్రాప్తి శీఘ్రంగా సిద్ధింపచేస్తాడు సుబ్రహ్మణ్యుడు. శరవణ భవ అనే ఆరు అక్షరాల నామ మంత్రాన్ని పఠించడం, జపించడం కూడా మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది. మార్గశిర షష్ఠి నాడే చంపా షష్ఠి, ప్రవాణ షష్ఠి లాంటి వ్రతాలు కూడా చెయ్యాలని వ్రతగ్రంథాలు చెబుతున్నాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏ ఆహారమూ తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్యుడి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పళ్ళు, పడగల లాంటి రూపాలను సమర్పించాలి. ఇదంతా నాగపూజకు సంబంధించిందే. పురాణాల్లో సుబ్రహ్మణ్యుడు వివాహితుడిగా కనిపిస్తాడు. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యుడి కళ్యాణం ఈరోజే చేయడం మనకు కనిపిస్తుంది. సుబ్బారాయుడు పెళ్ళి చూసి వద్దాం రండి అన్న పాట పిల్లలు ఈ సందర్భంగానే పాడేవారు.
అయితే కొంతమంది వివాహం కాకముందు బ్రహ్మచారిగా ఉన్న సుబ్రహ్మణ్య స్వామి మూర్తిని ఆరాధించే పద్ధతి కూడా ఉంది. ఆ పద్ధతిలో భాగంగానే ఈ రోజున బ్రహ్మచారికి కొన్ని ప్రాంతాల్లో ముగ్గురు లేదా ఐదుగురు బ్రహ్మచారులకు పూజ చేయడం, వస్త్రాలు సమర్పించి భోజనం పెట్టి గౌరవించడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో షష్ఠినాటి ఉపవాసముండి మరుసటి సప్తమి నాడు బ్రహ్మచారి బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం కూడా ఆనవాయితీ. తమిళ ప్రాంతంలో ఈ రోజున కావడి మొక్కును తీర్చడం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకుని పోవడమే దీనిలోని ప్రధానాంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడి పంచదారతోనూ పాలతోనూ అనేది మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ బాగా ప్రసిద్ధికెక్కింది. సుబ్రహ్మణ్య షష్ఠి వెళ్ళగానే వానలు కూడా వెనక్కు తగ్గుతాయని కొందరి నమ్మకం. ఆ విధంగా వానలు తగ్గాక చేసుకోవాల్సిన పనులను చేసుకోవడానికి అనువైన కాలంగా రైతులు భావిస్తారు. సుబ్రహ్మణ్య ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుంది అనే నమ్మకం ప్రజల్లో ప్రచారంలో ఉంది. ఉపవాసముండి సర్ప మంత్రాన్ని ఈ రోజున దీక్షగా చేస్తే మళ్ళీ సంవత్సరం వరకు గొప్ప శక్తితో అది పనిచేస్తూ ఉంటుందని కూడా ఒక నమ్మకం. ఈ వ్రత విధిలోని దానాలే సమాధానం చెబుతుంటాయి. మార్గశిర మాసమంటే చలి పులిగా మారి పీకు తినే మాసం. ఈ మాసంలో చలిబాధను తోటివారు పడకుండా చూడమనే సందేశం ఇస్తుంది ఈ వ్రతం. అందుకే ఉత్తరీయాలు, కంబళ్ళు, దుప్పట్లు లాంటివి వ్రతంలో భాగంగా దానం చెయ్యాలని పెద్దలు చెబుతూ ఉంటారు. మరి ఎంతో విశేషమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఆడవారు ఏ రంగు చీరను కట్టుకోవాలి అంటే, ఆడవారు ఎరుపు, ఆకుపచ్చ, గులాబీ రంగులో ఉండే చీరలు లేదా వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. దీంట్లో ఏ రంగు చీరనైనా లేదా వస్త్రాన్నైనా కట్టుకోవచ్చు. ఇలా కట్టుకుని సుబ్రహ్మణ్యుణ్ణి పూజించడం వల్ల ఈతి బాధలు, శత్రు బాధలు, దోషాలు, నాగదోషాలు, పన్నెండు రకాల సమస్త బాధలు తొలగిపోతాయి. భర్తకు వందేళ్ల ఆయుష్ పెరుగుతుంది. భర్త సంపాదన పెరుగుతుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా అవి తొలగిపోతాయి. కాబట్టి ఈ రంగు దుస్తులను ధరించి స్వామివారిని మనసారా ఆరాధించి పూజించి సేవ చేయండి. స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. వృత్తి వ్యాపారాల్లో ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తొలగించుకోండి. ఓం స్కందాయ నమో నమః. ఓం సుబ్రహ్మణ్య స్వామినే నమో నమః.